రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే? ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అని తెలియజేస్తున్నాం. సోషల్ మీడియా, ప్రింట్ మీడియా కేటాయించిన సీట్లలో కూర్చోవాలని తెలియజేస్తున్నాం. పవన్, రఫీ గారు, అందరూ అందరూ రావాలా?
ఏంది ఇప్పుడు విలేకరుల మధ్యలో కూర్చోబెట్టినారు?
ఘనంగా చప్పట్లతో ఆహ్వానించాలని చెప్పేసి చంద్రబాబు అన్న గారికి చప్పట్లతో ఆహ్వానించాలని కోరుతున్నాము.
నేను నడుచుకుంటూ వచ్చానండి, బండి లేదా? దండ దండ.
రమేష్, గుర్తుందా?
కులాయప్పన్న నాయకత్వం! కులాయప్పన్న నాయకత్వం!
పెట్టుకున్నాడా? ఏ, పెట్టుకున్నాడులే వినయ్, పెట్టుకున్నాడు అట్లే.
శ్రమ జీవుల కేతనమా నీకివిగో జయ.
పెద్దలు ఈ యొక్క SC జనసంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి దాసగాని కులయప్పన్న గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అయిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను మన పెద్దరాజన్న గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గమే కాకుండా మన కడప జిల్లా కార్యవర్గము, అలాగే అనంతపురం జిల్లా కార్యవర్గము, మిగతా సంఘ నాయకులు అందరూ కూడా కలిసి వచ్చినందుకు ప్రతి ఒక్కరిని ఈ యొక్క సంఘాన్ని జయప్రదం చేయడానికి ఇక్కడ విచ్చేసినందుకు గాను ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరుకు రావడానికి ముఖ్య కారణం, ఈ సమావేశం ఏర్పడిన ముఖ్య కారణం పసుపులేటి చంద్రబాబు అన్న గారికి రాయలసీమ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అతను ఇక్కడ రావడం జరిగింది. SC జనసంఘం 2017 నుంచి ఉమ్మడి రాష్ట్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు చేసింది. ఆ పోరాట స్ఫూర్తితో మన పసుపులేటి చంద్రబాబు అన్న గారు ఆకర్షితులై ఇక్కడ రాయలసీమలో ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్లిన ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి SC జనసంఘం అనేది SC ఎస్టీల కోసం ఉద్యమాలు చేయడం జరుగుతుంది. గత 5 ఏళ్లుగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు SC corporation loan విడుదల పొంది SC corporation ముట్టడి చేయడం జరిగింది. ఇలా అనేక పోరాట కార్యక్రమాలు చేస్తూ ఆ పోరాట స్ఫూర్తితో ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇంతటితో నా ప్రసంగం ముగిస్తున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం నందు SC జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు గారు, రాయలసీమ అధ్యక్షులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎస్సీల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ద్వారా ఈరోజు కొన్ని వేల మందిని ఈరోజు పెద్ద సభగా ఏర్పాటు చేసేందుకు మనస్ఫూర్తిగా ఈ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా SC ST BC minority మరియు దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపై దాడులు, అనేక రకాల ఇబ్బందులు, మా యొక్క వర్గాలను కాపాడుకోవడానికి SC జనసంఘం 2015 నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తూనే వస్తుంది, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటుందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా భావితరాల భవిష్యత్తు కోసం, 3 ఎకరాల భూ పంపిణీ కోసం ఎక్కడైనా దాడులు వెళ్తే ఆ దాడుల్ని మేము ఖండించడానికి, వ్యతిరేకించడానికి, ఆ దాడుల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి SC జనసంఘం ఎల్లవేళలా పనిచేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా దాదాపు భావితరాల భవిష్యత్తు కోసం SC జనసంఘం ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఇక్కడి వరకు చూసుకుంటే అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు, ప్రతి అంశంలో కూడా నిక్కచ్చిగా వెనుకడికి వేయకోకుండా పనిచేస్తున్నటువంటి SC జనసంఘం ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. దాదాపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు దగ్గర దగ్గర 6 నెలలు కావస్తా ఉంది. ఈ 6 నెలల క్రమంలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరైన రీతిలో ఎస్సీలకి అమలుపరిచే పరిస్థితి లేదు. బడ్జెట్లో అయితే 18,000 కోట్ల పైసలకు ఈ రోజు పెట్టిన సంగతి అయితే తెలిసిన విషయమే. అయితే వాటిని అమలుపరుస్తూ అదేవిధంగా అభివృద్ధి వైపు ఎప్పుడు తీసుకెళ్తారా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాం. మేము గతంలో చాలా సందర్భాలు చెప్పాం. మా యొక్క వర్గాలు దగ్గర దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే కోటి దగ్గర దగ్గర పైసలు కోట్లు మేము ఉన్నాం. మమ్మల్ని గుర్తుంచుకొని మమ్మల్ని అభివృద్ధి వైపు ఎవరైతే తీసుకెళ్తారో వారి కోసం మేము అనునిత్యం పనిచేయడానికి నిర్ణయించుకుంటాం. లేదు మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి, లేకపోతే మమ్మల్ని ఎవరైనా చిన్న చూపు చూస్తే మాత్రం అదే స్థాయిలో కూడా రియాక్ట్ అవుతామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా తీసుకుంటే 3 ఎకరాల భూ పంపిణీ అనేది గతంలో, ఇప్పుడు కాకుండా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా ప్రతి అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి 3 ఎకరాల భూ పంపిణీ ఉండేది. వాటిని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి కనుమరుగు చేసి పక్కన పెట్టే సంగతి తెలిసిందే. యథావిధంగానే చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఇప్పటి నుంచి 3 ఎకరాల భూ పంపిణీని, అదేవిధంగా 27 సంక్షేమ పథకాన్ని గత ప్రభుత్వ హయాం రద్దు చేసేది, వాటిని తిరిగి ప్రవేశపెట్టాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము డిమాండ్ ముందు ఉంచదలుచుకున్నాం. అదేవిధంగా ఎన్నో రోజులుగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్య పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి గుర్తు చేస్తాను. దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసిందే కాకుండా భూ కబ్జాలు, రకరకాల కేసులు కూడా మా యొక్క వర్గాలపైన పెట్టిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వంలో మరీ దారుణంగా ఉండే పరిస్థితి, ఎస్సీల మీద ఎస్సీ కేసులు పెట్టిన సంగతి. ఈ విధంగా కాకుండా ఎక్కడైనా సమస్య ఉందంటే ఆ సమస్యని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క ప్రభుత్వం పాటుపడాలని చెప్పి గుర్తు చేస్తూ మరొకసారి ప్రొద్దుటూరు టీంకి, అదేవిధంగా రాష్ట్ర టీంకి, అదేవిధంగా జిల్లా మరియు మండల కమిటీ ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్, జై హింద్.